Tirupati జిల్లా గూడూరు నియోజకవర్గ మాజీ శాసనసభ్యులు, గూడూరు నియోజకవర్గ ఇన్ఛార్జ్ వర్యులు డాక్టర్ పాశం సునీల్ కుమార్ సూచనల మేరకు Tirupati జిల్లా తెలుగు మహిళా అధ్యక్షురాలు చక్రాల ఉష ఆధ్వర్యంలో అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. తెలుగుదేశం పార్టీ అభివృద్ధికి అహర్నిశలు పాటుపడి కష్టకాలంలో పార్టీ వెన్నుదన్నుగా ఉన్న తెలుగు మహిళలకు సన్మానం చేసి మహాశివరాత్రిని పురస్కరించుకొని శ్రీకాళహస్తీశ్వర చిత్రపటాలను దుశ్శాలువతో సత్కరించిన అనంతరం మహిళలకు చీరలు పంపిణీ చేసి గౌరవించారు. ఈ సందర్భంగా చక్రాల ఉష మాట్లాడుతూ మహిళా సాధికారిత దిశగా తెలుగుదేశం పార్టీ అధినేత నారా చంద్రబాబు నాయుడు, జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ ముందడుగు వేసి కలలకు రెక్కలు అనే పేరుతో సరికొత్త పథకం తీసుకురావడం జరిగిందని తెలిపారు. ఇంటర్ పూర్తి చేసిన మహిళలు ఈ పథకం కింద దరఖాస్తు చేసుకోవడానికి అర్హులు. నమోదు చేసుకున్న మహిళలు తీసుకున్న బ్యాంకు లోన్కు తెలుగుదేశం జనసేన ఉమ్మడి ప్రభుత్వం హామీ వస్తుందని, వడ్డీని కూడా టీడీపీ జనసేన ఉమ్మడి ప్రభుత్వం చెల్లిస్తుందని, అర్హత కలిగిన మహిళలు దేశంలో ఎక్కడైనా నచ్చిన ప్రొఫెషనల్ కోర్సుల్లో చేరవచ్చునని తెలియజేశారు. ఇది మహిళా ప్రభుత్వమని, మహిళలు ఆర్థికంగా బలపడ్డారంటే టీడీపీ జనసేన ఉమ్మడి ప్రభుత్వానికే సాధ్యమని, కాబట్టి రాబోయే ఎన్నికల్లో టీడీపీ జనసేనకి మహిళలు మద్దతు తెలిపి రాబోయే ఎన్నికల్లో అత్యధిక మెజారిటీతో గెలిపించాలని కోరారు. Tirupati పార్లమెంట్ తెలుగు మహిళా అధ్యక్షురాలు చక్రాల ఉష ఆధ్వర్యంలో పార్టీ కార్యాలయం నందు ప్రెస్ మీట్ నిర్వహించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ మహిళా సాధికారిత దిశగా తెలుగుదేశం పార్టీ అధినేత నారా చంద్రబాబు నాయుడు, జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ కలిసి కలలకు రెక్కలు అనే పేరుతో ఓ సరికొత్త పథకాన్ని మహిళల కోసం తీసుకువచ్చారని తెలిపారు. ఆంధ్రప్రదేశ్లో ఏ ఆడబిడ్డ కూడా చదువుకు సంబంధించి డబ్బుల కొరతతో ఇంటికి పరిమితం కాకూడదనే ఆలోచనతో నూతన పథకాన్ని తీసుకుని వచ్చారని తెలిపారు. ఏపీలో మహిళలకు వృత్తిపరమైన విద్యకు మార్గాలను అందించడంతో పాటు వారికి మరింత ఉపాధి అవకాశాలు కల్పించడం ఈ పథకం ప్రధాన లక్ష్యమని, ఇంటర్మీడియట్ విజయవంతంగా పూర్తి చేసిన మహిళలు ఈ పథకం కింద దరఖాస్తు చేసుకునేందుకు అర్హులని అన్నారు. ఈ పథకం కింద నమోదు చేసుకున్న మహిళలు తీసుకునే బ్యాంక్ లోన్కు తెలుగుదేశం జనసేన ఉమ్మడి ప్రభుత్వం బాధ్యత వహిస్తుందని, ఈ పథకం కింద కోర్సుల కోసం మహిళలు తీసుకునే మొత్తం రుణానికి సంబంధించి వడ్డీని కూడా టీడీపీ జనసేన ఉమ్మడి ప్రభుత్వం చెల్లిస్తుందని తెలిపారు. ఈ పథకం కింద అర్హత ఉన్న మహిళలందరూ దేశంలో ఎక్కడైనా తమకు నచ్చిన ప్రొఫెషనల్ కోర్సులను అభ్యసించవచ్చునని, కావున మహిళలందరూ రాబో ఎలక్షన్స్ లో తెలుగుదేశం జనసేన పార్టీల గెలుపుకు కృషి చేయాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర కార్యదర్శి గుండాల లీలావతి, పార్లమెంట్ తెలుగుదేశం మహిళా ప్రధాన కార్యదర్శి మట్టం శ్రావణిరెడ్డి, కార్యదర్శి గుండాల భారతి, పట్టణ అధ్యక్షురాలు గుండాల శ్రీదేవి, చిల్లకూరు మండల అధ్యక్షురాలు, రూరల్ అధ్యక్షురాలు మల్లి శ్యామల, శైలజ, మాధవి, నెల్లటూరు సుప్రజ, మాజీ కౌన్సిలర్లు శ్రీదేవి, కల్పన, విజయమ్మ, నూర్జహాన్, సరస్వతమ్మ, సుమతి, పర్వీన్, సుధా, లక్ష్మి, రేవతి, రాజేశ్వరి, ప్రసన్న తదితరులు పాల్గొన్నారు.
చెల్లిని కూడా ఈరోజు మీరంతా కూడా గమనించాలి.
ఆ రోజు అధికారం లేనప్పుడు ఆ చెల్లి షర్మిల గారు ఊరు వాడ తిరుగుతూ మా అన్నకు అవకాశం కల్పించండి అని మీకు పట్టం కట్టి పెడితే, అదే చెల్లిని ఈ రోజున మా నాన్నకే పుట్టలేదు అని ఆ కన్న తల్లిని కూడా అవమానిస్తున్నాడంటే అటువంటి వెధవని తరిమి తరిమి కొట్టే బాధ్యత మీది కాదా? అదేవిధంగా ముఖ్యంగా ఈ గుడివాడ గూండాగాడు, గుడివాడ గాండుగాడు, గుడివాడ గుట్కాగాడు ఎంత దౌర్భాగ్యంగా అందరూ మీరు అవకాశం ఇస్తే ఆ అవకాశాన్ని.